హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో ఇక ప్రోమో 1 చూశారు కదండి. ఇక ఏమీ లేదండి, ఆటంతా అయిపోయింది. బట్ ఇక ఏదో ఒకటి వాళ్ళని ఎంటర్టైన్ చేయాలి కాబట్టి సో ప్రీవియస్ టాస్కుల్లో కొన్ని హైలైట్ అయిన టాస్కుల్ని వీళ్ళకి మళ్ళీ పెట్టించి వాళ్ళల్లో సో సరిగ్గా ఆడిన వాళ్ళని, అలాగే ఇవి టాస్క్ ఆఫ్ the day అనో లేకపోతే ఏదో ఒకటి పెట్టి వాళ్ళల్లో గెలిచిన వరుసగా టాస్కులు గెలిచిన వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఒక మెసేజ్ అయితే రావడము. సో దాన్ని చూసి వాళ్ళకు కొన్ని హింట్స్ అయితే అందుతాయి కదా, ఇంకొద్దిగా ఎలా ఉండాలి, సో ఎలా ఉంది, వీళ్ళు టాప్లో ఉన్నారా లేకపోతే కొద్దిగా టాప్కు తక్కువగా ఉన్నారా, ఇలాంటి హింట్స్ అయితే అందుతూ ఉంటాయి. ఇక హింట్స్ అందేదేమీ లేదులేండి, ఇక ఓటింగ్ మాత్రమే మరి ఆడియన్స్ చేతుల్లో ఉంది. ఇక టాప్ 5కి అయితే వెళ్ళిపోయారు కాబట్టి ఇక ఆడియన్స్ ఏ పొజిషన్లో పెడితే ఇక వాళ్ళు ఆ పొజిషన్లో ఉండాల్సిందే. సో ఈ రోజు అయితే వరుసగా Demon పవన్ అయితే టాస్కులు గెలిచి చక్కగా తన అయితే ఫస్ట్ టాస్క్ ఆఫ్ the డేను something తనకు ఒక పవర్ అయితే వచ్చింది. తనైతే హ్యాపీగా ఇంటి నుండి మెసేజో ఫ్రెండ్స్ నుంచి మెసేజో పొందుకున్నాడంట. ఇక ఏవీలు కూడా సూపర్ అంటే సూపర్గా రెడీ అయిపోయాయంటండి. నిజంగా ఇది మాత్రం హైలైట్ అనే చెప్పుకోవాలి. ఈ ఏవీ కోసమే అసలు బిగ్ బాస్ అనేది టాప్ 5లో ఉండాల్సిన కోరిక ఎవరికైనా ఉంది అని అంటే ఈ ఏవీస్ చూసుకునే దానికే ఉంటుంది. ఎందుకంటే దాని తర్వాత ప్రైజ్ మనీ, ఈ ట్రోఫీ ఇవన్నీ పక్కన పెట్టేస్తే నిజంగా ఈ ఏవీలో బిగ్ బాస్ వాయిస్ అలాగే ఆ యొక్క ఎలివేషన్ ఉంటుంది చూడండి, అబ్బా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ జర్నీని కట్ చేసి ఎడిట్ చేసి చూపించడము ఇవన్నీ సూపర్గా ఉంటాయి కదా. వీటన్నిటి కోసమే వీళ్ళంతా ఎదురు చూస్తుంటారు. సో టాప్ 5లో ఉన్న వీళ్ళ ఏవీస్ మొత్తం కూడా నెక్స్ట్ లెవెల్లో అయితే డిజైన్ చేశారంట. ఇక ప్రతి ఒక్కరి జర్నీ ఒక్కొక్క ఎలివేషన్తో ఒక్కొక్క ఎమోషన్తో టాస్క్లు అయితే అదే ఏవీలు అయితే రెడీ అయిపోయి. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe to my channel. అలాగే వీళ్ళ టాస్కులు కూడా ఎలా ఉన్నాయంటే, లాస్ట్ టైం తనూజ కళ్యాణ్ ఇద్దరు కంటెండర్ రేస్కి ఒక టాస్క్ అయితే ఆడారు కదండి. దాని తర్వాత అమ్మాయి కెప్టెన్ అయింది కదా. సో ఒక బాక్స్ని పట్టుకొని ఇద్దరు హోల్డ్ చేసుకొని, అంటే ఒక్కరే హోల్డ్ చేయాలి, ఇక్కడ ఇద్దరిద్దరుగా ఆడతారంట. ఎందుకంటే ఇక ఉండేది ఐదుగురే కాబట్టి. సో సంచాలకగా సంజనా గారిని పెట్టేశారు. అంటే ఒక ఇద్దరిద్దరుగా ఆడే టాస్క్లు ఉన్నాయంట, సింగిల్ సింగిల్గా ఆడే టాస్క్లు ఉన్నాయంట. అలాగే ఫస్ట్ టాస్క్ వచ్చేసరికి ఆ బాక్స్ని ఇద్దరు హోల్డ్ చేయడం కదా. దీంట్లో తనూజాకి కళ్యాణ్కి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయితే ఉంది, కానీ వీళ్ళిద్దరిని దాటుకుని కూడా ఇమ్మాన్యుయల్ అలాగే Demon పవన్ అయితే ఈ టాస్క్ని గెలిచారు. దాని తర్వాత కూడా కొన్ని టాస్క్లు అయితే ఈ సీజన్లో హైలైట్ అయిన కొన్ని టాస్క్ల్ని పెట్టడం జరిగిందంట. ఇక దాంట్లో వచ్చేసి సింగిల్గానో లేకపోతే డబల్గానో మొత్తానికి Demon పవన్ అయితే ఒక 3 టాస్క్లు అయితే గెలిచాడు కాబట్టి తనకి పవర్ అయితే వచ్చేసింది. అంటే ఆ యొక్క వీడియోనో ఆడియోనో చూసే యొక్క ఆపర్చునిటీ ఫస్ట్ డేమాన్కి దక్కిందంట. దీని తర్వాత కూడా మళ్ళీ కొన్ని టాస్క్లు జరగబోతుంటే ఇక నీకు వద్దులేరా, నీకు ఆల్రెడీ వచ్చేసింది కదా, మాకు కావాలి కదా ఆపర్చునిటీస్ అని చెప్పేసి మిగిలిన హౌస్మేట్స్ తనని పక్కన పెట్టకపోతే అదేంటది అని చెప్పేసి కొద్దిగా వాగ్వాదం ఇక్కడ కూడా జరిగాయంట. కాకపోతే ఇక్కడ కూడా ఏంటంటే లాస్ట్ టైం ఓటింగ్ వేసేటప్పుడు కూడా ఇదే కదండి, ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీస్ అనేవి వచ్చుంటే నిజంగా చాలా బాగుండేది. ఎందుకంటే వాళ్ళ మనసులో మాటని ఆడియన్స్కి చెప్పుకున్నప్పుడు కొంతమంది కనెక్ట్ అవుతారు కదా. ఇప్పుడు తనూజాకి 2 ఛాన్సెస్ వచ్చింది, 2 ఛాన్సెస్ అవసరం లేదు కదా. ఏ భరణి గారికో, డేమాన్ పవన్కో, లేకపోతే సంజనా గారికో వీళ్ళే ఇలాంటి వాళ్ళకి వచ్చి ఉంటే నిజంగా వాళ్ళ మనసులో మాట వాళ్ళతో చెప్పినప్పుడు కొద్దిగా కొంతమంది కనెక్ట్ అయ్యి ఉండేవాళ్ళు, ఇంకొన్ని ఓట్స్ ఎక్కువ పడుండేటివి. సో అప్పుడు ఆపర్చునిటీ అట్లాగే పోయింది కొంతమందికి. సో ఈ సీజన్ మొత్తం కూడా ఏంటో అంతా ఉల్టా పుల్టాగా అసలుకి అందరికీ ఆపర్చునిటీస్ ఈక్వల్గా రాకుండా అయిపోతున్నట్టు అయిపోయింది. ఇక ఈసారి ఈ వాగ్వాదాలు జరిగేసరికి డేమాన్ పవన్ పక్కన పెట్టి మిగిలిన వాళ్ళకు కూడా ఛాన్సెస్ వచ్చే అవకాశం అయితే ఉంది, చూడాలి. ఏం జరగబోతుందో అనేది. ఇలా టాస్క్లన్నీ అయిపోయిన తర్వాత ఇక ఖాళీగా కూర్చొని ఉంటే వీళ్ళు ఏదో ఒకటి ఆడుకుంటూ పాడుకుంటూ లేకపోతే మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక వీళ్ళంతా కూర్చొని చక్కగా వాళ్ళ మనసులో మాటలను అయితే చెప్పుకుంటూ ఉంటారు. సో ఈ హౌస్కి వచ్చిన తర్వాత ఎవరు పరిచయాలు అయ్యాయి, ఎవరు పరిచయాలు బాగున్నాయి, ఎవరు ఫ్రెండ్స్ అయ్యారు, ఎవరు ఎనిమిస్, ఇట్లా మాట్లాడుకుంటూ ఉంటారు కదా. ఇక కళ్యాణ్ వచ్చేసి తనూజ పరిచయం అవ్వడము, అలాగే ప్రియా పరిచయం అవడం, శ్రీజ పరిచయం అవడము, వావ్ ఇదంతా నాకు చాలా మంచి జర్నీలా కనిపించింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇక్కడికి వస్తాను ఇలా చేస్తానని, బట్ దేవుడు ఎట్లాగో నాకు ఆపర్చునిటీ ఇచ్చాడు, మంచి ఫ్రెండ్స్ దొరికారని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఇక సంజన గారు కూడా నాకు ఇమ్మాన్యుయేల్ దొరకడం చాలా మంచిగా అనిపించింది. సో నా జర్నీ అంతా కొద్దిగా కష్టాలు సుఖాలు, నిజంగా ఈమె జర్నీని చూసుకుంటే మాత్రం అసలు హైలైట్ అని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇంత ప్రెషర్ని తీసుకున్న లేడీ అంటే ఒక లేడీ, ఒక ఇద్దరు పిల్లల తల్లి అనుకోవచ్చు. నిజంగా ఆమెకి ఏజ్ అంత లేకపోయినప్పటికీ ఏదో 36 ఎంతోనంట, బట్ ఏదైనా చిన్నపిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చి ఇంత ప్రెషర్ని తీసుకొని ఓన్లీ ఫిజికల్ గేమ్ మాత్రమే కాదు మైండ్ గేమ్ ఆడి కూడా మనం టాప్ 5లోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అప్పుడు శివాజీ గారు నిరూపించారు. ఇప్పుడు మళ్ళీ సంజన గారు నిరూపించారు. సో శివాజీ గారన్నా ఒక జెంట్ కాబట్టి ఓకే, ఇవి ప్రెషర్ని తట్టుకోగలడు, కానీ లేడీ మాత్రం ఇంత ప్రెషర్ని తట్టుకొని ఉండడం అంటే నిజంగా చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సంజన గారు super. Without support and without ఏ ఒక్క హెల్ప్ లేకుండా ఇంత ప్రెషర్ని తీసుకొని కూడా ఇంత గేమ్ ఆడుకుంటూ వచ్చిందంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. నిజంగా ఆమెకి ఓట్ వేయాలనుకుంటే ఖచ్చితంగా ఓట్ అయితే వేయండి, మిస్డ్ కాల్ కూడా ఇచ్చుకోండి. సో ఉండేది ఈ వీక్ మాత్రమే కాబట్టి ఈమె ఒకటే కాదు, ఎవరికైనా మీకు ఇష్టమైన కంటెస్టెంట్స్కి ఖచ్చితంగా ఓట్ వేసుకోండి, అలాగే వాళ్ళని గెలిపించండి. ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మిస్డ్ కాల్స్ మాత్రం కంపల్సరీ ఇచ్చుకోండి, ఎందుకంటే ఇక ఉండేది ఒక్క వీక్ మాత్రమే, ఈ వీక్ మాత్రమే కాబట్టి మీ ఇష్టమైన వాళ్ళు ట్రోఫీ అందుకోవాలనుకుంటే మిస్డ్ కాల్స్ ఓట్స్ అయితే కంపల్సరీ.